కాజీపేట స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయంలో రథసప్తమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. కాజీపేట స్వయంభూ శ్రీ శ్వేతార్క మూల గణపతి దేవాలయ దివ్యక్షేత్రంలో కొలువై ఉన్న నవగ్రహాలలో ఆదిపురుషుడైన శ్రీ సూర్య భగవానుడికి రథసప్తమి సందర్భంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఉషా ఛాయా సమేతుడై రథముపై ఆసీనుడైన అమృతశిలా విగ్రహంతో కొలువు తీరిన సూర్య భగవానుడికి ఈ రోజున ఉదయం 6 గంటలకు కాశీ నుంచి తెచ్చిన గంగోదకంతో అభిషేకము చేసి అనంతరము అలంకారము, అర్చన, హారతి, పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం ఆదిత్య హృదయ పారాయణ, అరుణ పారాయణము, అరుణ హోమము చేయటం జరిగింది. దేవాలయ అర్చకులు మనోజ్ శర్మ, హరిస్వామి, రోహిత్ ఉపాధ్యాయ పాల్గొని అభిషేక హోమ కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా దేవాలయ వ్యవస్థాపక చైర్మన్, కాజీపేట ప్రధాన పురోహితులు వెంకటేశ్వర శర్మ భక్తులను ఉద్దేశించి మాట్లాడుతూ, మాఘశుద్ధ సప్తమి నాడు సూర్య భగవానుడి ఆరాధన చేసినట్లయితే దీర్ఘకాలిక రోగముల నుండి ఉపశమనం పొందవచ్చునని, ప్రతిరోజు ఉదయించే సూర్యుడి యొక్క కిరణాలు శరీరానికి తాకించుకోవటం వల్ల డి విటమిన్ వృద్ధి చెందుతుందని, శరీరంలో కాంతి పెరుగుతుందని, మనసు నిశ్చలంగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొని భోజన ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ సిబ్బంది మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.